Clustered regularly interspaced palindromic repeats అనే ఈ టెక్నాలజీ వైద్య రంగంలో ఒక అద్భుతాన్ని సృష్టించబోతుంది. ఎందుకంటే మన మానవ జీవితం మొత్తం డిఎన్ఏ మీద ఆధారపడి ఉంటుందని తెలుసు. ఈ డిఎన్ఏ ఉన్న సీక్వెన్స్లోనే మన యొక్క లైఫ్, మన యొక్క ఆయుష్, డిసీజెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ క్రిస్ప్ are అనే టెక్నాలజీలో మనం ఎడిటింగ్ అనేది చేయొచ్చు. అంటే ఇబ్బందికరమైన ఆ జీన్ని మనం డిలీట్ చేసి చాలా భయంకరమైన వ్యాధుల నుంచి, త్వరలో కొన్ని యొక్క మెటబాలిక్ డిజార్డర్స్, క్యాన్సర్స్ నుంచి కూడా రక్షణ కల్పించవచ్చని వైద్య రంగం నమ్ముతుంది. ఈ యొక్క అద్భుతమైన టెక్నాలజీ ఆల్మోస్ట్ పరిశోధనల చివరి దశలో ఉండి మనకి త్వరలోనే అందుబాటులో రావడానికి సిద్ధంగా ఉంది. దీని ద్వారా సైంటిస్టులు ఎన్నో అద్భుతమైన విషయాల్ని చేయగలుగుతున్నారు. ప్రస్తుతానికైతే హెచ్ఐవి వైరస్ని ఈ యొక్క టెక్నాలజీ ద్వారా హ్యూమన్ డిఎన్ఏ నుంచి కంప్లీట్గా రిమూవ్ చేయగలిగారు. అంతేకాకుండా డయాబెటీస్ యొక్క ఆ జీన్ని కూడా రిమూవ్ చేయగలుగుతున్నారు. అంతేకాకుండా ఎన్నో కొత్త కొత్త టెక్నాలజీస్ ద్వారా మెడికల్లో ఉండే డయాగ్నోస్టిక్ టెస్టుల్ని, కొత్త వాటిని కూడా ఇన్వెన్షన్ చేయబోతున్నారు. అంతేకాకుండా క్యాన్సర్ మీద పరిశోధనలు ఎప్పటి నుంచో అలాగే ఉండిపోయాయి. ఈ క్యాన్సర్లో అత్యద్భుతమైన ఒక స్టెప్ జరగబోతుంది. అంతేకాక ఇన్ఫెక్చువస్ డిసీజెస్, వైరల్ డిసీజెస్లో కూడా ఈ యొక్క టెక్నాలజీ అద్భుతంగా ఉపయోగపడబోతుంది. ఈ యొక్క టెక్నాలజీ ద్వారా మానవ జీవితంలో మరియు వైద్య రంగంలో ఎన్నో అద్భుతాలు జరిగి మానవుడి యొక్క ఆయుష్ పెరగడమే కాకుండా క్వాలిటీ జీవితం, చాలా భయంకరమైన వ్యాధులకి ఎప్పటి నుంచో లేని చికిత్సా విధానాలు కూడా అందుబాటులో రాబోతున్నాయి. అంతేకాక కొత్త కొత్త టెక్నిక్స్ ద్వారా తెలియని వ్యాధులను కూడా కనిపెట్టబోతున్నారు. క్రిస్పియర్ అనేది మానవ జీవితానికి లభించిన ఒక అదృష్టం, గొప్ప బహుమతి.